హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే ఆంటీ కనబడకుండా చిన్న మిద్దె తోట వీడియో అండి. అంకుల్ పైకి ఎక్కడానికి జర ఇబ్బంది పడుతున్నారు. నేను రాలేను, నువ్వే వెళ్ళు అన్నారు. అందుకే ఇగో ఇలా చూపిస్తున్నా. టమాటా కాయలు అయితే స్టార్ట్ అయినాయి, కానీ గుత్తులుగా వస్తే బాగుండు. పూత రాలిపోతుందండి వర్షానికి. బాగా వర్షాలు పడ్డాయి కాబట్టి పూత అంతా రాలిపోయింది. బెండ మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి బెండకాయలు. పైకి వచ్చినప్పుడు అలా తెంపుకొని వెళ్తున్నా. ఇక్కడ చూడండి, మిర్చి అయితే ఇక పండుగ. చూడండి ఎంత బాగుందో మిర్చి మొక్క. ఈరోజు హార్వెస్ట్లు ఏం లేవండి, వట్టిగా అప్డేట్స్ అంటే తోట ఎలా ఉంది ఏంటి అనేది మాట్లాడుతూ ఏమన్నా టిప్స్ అలాగే గుర్తొస్తే షేర్ చేస్తాను. ఇగో ఇక్కడ గొర్చిక్కుడుకాయలు మన మాట విన్నాయండి. మన మాట విని కాయలు స్టార్ట్ అయినాయి. ఏమన్నా చెప్పినా కదా మీరు కాయలు కాయకుంటే తీసేస్తాను. ఇది కాయలు స్టార్ట్ అయినాయి. భలే విచిత్రం అండి నిజంగా. ఇక్కడనైతే ఒకటి క్లవ్ బీన్స్ మొక్క వచ్చింది, దానంతట అదే పడిమొలిసిందండి. ఎందుకు మనము దీన్ని డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను తీయకుండా అదే కుండీలో అలాగే ఉంచేసాను. ఇక్కడ ఒక వైర్ కట్టేసి, అంటే ఒక కర్ర బాతేసి ఇక్కడ ఒక దారం కట్టినా అండి. ఇటువైపు సైడ్కి కదా మనది పందిరి, నిలువు పందిరి వేసుకున్నాం మనం. ఆ నిలువు పందిరికి మన పందిరి సైడ్కు ఉంది కదా, ఆ సైడ్కి ఇలా పారే విధంగా ఒకటైతే దారం కట్టినా అండి. ఇగో దొండకాయలు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయి. మొన్న చూశారు కదా ఎంత సూపర్గా వచ్చినాయి. ఇది ఈ వెరైటీ బాగుందండి, తీగ వచ్చిందంటే కాయలేక. చూడండి సోర చెట్టు కూడా మంచిగా వస్తుంది హెల్తీగా. ఇక్కడ చూడండి చిక్కుడు, ఇది దసరా చిక్కుడు అండి. ఈ చిక్కుడుగా ఎంతమంది తెలుసో ఒకసారి కామెంట్ పెట్టండి. రెడ్ కలర్ లో వెడల్పుగా చిన్నగా ఉంటది. ఇక్కడ చూడండి పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు తెలుసా? మేము చిన్నప్పుడు చూసిన అండి ఈ కాయలు, మా అమ్మ నాటు పెట్టేది. తర్వాత ఇన్ని రోజుల తర్వాత ఈ సీడ్ దొరికింది నాకు. ఇది ఎవరిచ్చిండ్రో కూడా గుర్తులేదండి. అంటే అందరూ ఈసారి షేర్ చేసిన విత్తనాలు ఎక్కువ ఉన్నాయి, చాలా మంది ఇచ్చారు. అందులో ఈ సీడ్ వచ్చింది. ఇది ఇంకా లేటుగా మొలకెత్తిందండి, ఇప్పుడే తీగలు వస్తున్నాయి. భలే అనిపిస్తుంది అండి. ఇగో స్టార్ ఫ్రూట్ పూత స్టార్ట్ అయింది. ఇన్ని రోజులకు మనకు మంచి మొక్క దొరికిందని సంతోషపడాల్సిందే. చూడండి ఇది మొన్న మన నాటు పెట్టుకున్నది, ఈ డ్రమ్లో పెట్టాను. ఇది అంతకు ముందుది, ఇదేమో పుల్లడిదండి, కానీ ఇంకా పూత రావట్లేదు. ఈ స్టార్ ఫ్రూట్ మాత్రము పూతున్నదే తెచ్చుకోండి దయచేసి, ఎందుకంటే అస్సలు మొక్కలు బాగుండట్లేదు. ఇది మూడో మొక్క అండి. ఫస్ట్ది కూడా కాత రాలేదు, పెద్ద వృక్షం లాగా అయింది. ఒక 2 సంవత్సరాలు కాయలు వచ్చినాయండి. తర్వాత 5 సంవత్సరాలు ఒక్క కాయ లేదు. ఇక అది తీసేసి మళ్ళీ ఇది చెట్టు కొనుక్కొచ్చినాను. ఇది మాత్రం 1 ఇయర్ అయిపోయింది, ఇంతవరకు ఒక్క పూత లేదండి. ఇది పుల్లడిది, ఇది స్వీట్ వెరైటీ. ఇది మొన్న లేటెస్ట్ గా 1 మంత్ అవుతుంది తెచ్చి. ఇదైతే పూత స్టార్ట్ అయింది. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. దానిమ్మ కూడా పూలు వస్తున్నాయి, కానీ ఇది మనకు కాదండి, మనకని సంతోషపడకండి. ఇవి కంప్లీట్ మంకీస్కే అండి. మనకైతే ఒక్క ఆకు ఒక్క కాయ మిగిలది, ఆకు మిగిలది, కాయ మిగిలది. ఇది చెట్టు చిక్కుడు చక్కగా పూత వస్తుంది. తోట అయితే బాగుందండి, చాలా బాగుంది ఈసారి. ఇగో ఇక్కడ ముడత వచ్చిందండి, చల్తానే ఉన్నా ఏదో ఒకటి ముడత వచ్చేసింది. ఈడ టమాటా నారు వేసినాను, ఇంకా కొంచెం పెరిగితే మనం నాటుకున్నాడే. ఈ చిన్న మొక్కకే పూత స్టార్ట్ అయింది. ఇదైతే మిర్చి అండి, మిర్చి మొక్క. కరివేపాకు చెట్టు ఇగో ఇలా ఉంది, బాగుంది కదా, ఇది సూపర్ ఉంది ఫ్రెష్గా. ఈ కరివేపాకు చూస్తే చాలండి, సాంబార్ అయితే బాగుండు అనిపిస్తుంది. ఇవి 365 డేస్ సీడ్స్ అండి. ఇది లాంగ్ బీన్స్, ఎటకేలకు మనకు సీడ్ దొరికింది. ఇది కూడా అదే, కానీ సర్ప్రైజ్ పూత స్టార్ట్ అయింది. ఈసారి సీడ్స్ కాపాడడం మన ముఖ్య ఉద్దేశం, మిగతా అన్ని తర్వాతనే. ఇది క్లవ్ బీన్స్ చక్కగా కాయలు స్టార్ట్ అయినాయండి, మీకు చూపిస్తాను. ఇది చూసారా, ఒక 4 కాయలు విత్తనానికి ఉంచేసి ఇంకా అన్ని హార్వెస్ట్ చేసుకోవడం. ఇది చూడండి, యాపిల్ బేర్ పుష్కలంగా పూతొచ్చింది. పాపం ఇది సమ్మర్లో అయితే ఈసారి సమ్మర్ ఎండలు విచిత్రంగా ఉండే, అందులో నేను ఊరెళ్ళినా వచ్చేసరికి తోట మొత్తము పాడైపోయిందని చెప్పినా కదా. అసలు అప్పుడైతే ఈ కొమ్మలన్నీ ఎండిపోయినాయండి, అన్ని విరిచేసిన. ఈసారి దీని పరిస్థితి ఏంటో అనుకున్నాను. పాపం ఇది మంచిది, ఎన్నిసార్లు మొక్క డిస్టర్బ్ అయినా మళ్ళీ వచ్చేస్తూనే ఉంటదండి. చూడండి ఎంత పూతుందో ఇది. మంచి ఎరువులు ఇస్తే ఈసారి కాయలు పుష్కలం మనకు. ఇది చెమ్మ చెట్టు, ఇదిగోండి కాయలు.
హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. ఇంకా చిన్న చిన్నవి వస్తూనే ఉన్నాయి. చెట్టు చెమ్మ అండి. ఇటు చూద్దాం, ఇదిగో కాయలు. ఇది సీడ్కి వదిలేసిన కదా, రెండు కాయలు సీడ్కి వదిలేసిన, 4 హార్వెస్ట్ ఉన్నాయండి. సూపర్గా ఉన్నది. ఇదైతే వైట్ మల్బరీ. ఇది మల్బరీ మంచిగానే ఉంది కానీ ఇది ఎక్కువ ఫ్రూట్స్ రావట్లేదండి. ఆకు తీసేసినా కూడా తక్కువ వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు. జామకాయలు స్టార్ట్ అయినాయి. జామకాయలు అయితే మస్తు వచ్చినాయండి, ఫుల్గా మస్తు మస్తుగా. ఇగో ఇది మన పసుపు కుంకుమ మొక్క చూడండి. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉంటది. కాయలు వచ్చినాయండి. అరే ఎంత బాగున్నాయి చూడండి. ఓ సూపర్. ఇగో సీడ్స్ కలెక్ట్ చేస్తా. ఇదిగో భలే అనిపిస్తుంది. నేను చూడలే ఇంతవరకు కాయలు, ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ ఇయర్ ఉంది మన దగ్గర ఈ మొక్క, కానీ అది మనం కాయలు చూసే వరకు ఉండలే, ఎండిపోయిందండి. బార్బడోస్ చెర్రీ ఎంత బాగుంది బంచ్, సూపర్గా ఉందండి. ఇదిగో పూలు. ఇంకా నేనైతే ఈసారి మేకెరువు కూడా వాడుతున్నా అండి. మేకెరువుతో కూడా రిజల్ట్ బాగున్నది. అగో అక్కడ నుండి చెమ్మకాయలు మనల్నే చూస్తున్నాయండి కదా. ఇగో ఇది ఏం ఫ్లవర్ మీరే కామెంట్ చేయండి, ఓకేనా. ఇది మన మిద్దె తోట పరిస్థితి. ఇది రెడ్ బెండ ఇలా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అక్కడ వంకాయ మొక్క కూడా ఒక కాయ పిలుస్తుంది మిమ్మల్ని. ఒకటే కాయ అండి, నన్ను చూపియవా అంటుంది. ఇది దీనికి ఏమో అయింది, మంకి కొరికినట్టుందండి కాస్త. కొరికేసింది. ఇవన్నీ విత్తనాలు పైన కొరికేసి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈసారి అయితే గార్డెనింగ్ ఫెర్టిలైజరో పెస్టిసైడో లేకపోతే హార్వెస్ట్ ఏదో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.